Praise the Lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చెయ్యవు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీకు చెబుతున్న మాట, నీవు అనేక జనములకు అప్పిస్తావు కాని అప్పు చెయ్యవు అని అంటున్నాడు. ప్రియ విశ్వాసి, దేవుడు చెప్పిన మాటలు ప్రస్తుతం మన పరిస్థితులకు తగినట్లుగా ఉండకపోవచ్చు. అయినప్పటికీ ఆ వాగ్దానాన్ని ఎందరైతే నమ్ముతారో తప్పకుండా ఒకానొక దినాన ఆ వాగ్దాన ప్రతిఫలాన్ని పొందుకోగలుగుతారండి. ఈనాడు నీ స్థితి అనేకులకు అప్పిచ్చేటట్లు సహాయం చేసే విధంగా లేకపోవచ్చు. ఇంకా నువ్వే అడిగే స్థితిలో ఉన్నావేమో. ప్రస్తుతం నీ స్థితి దయనీయంగా ఉందేమో. వ్యాపారం బాగా సాగక, ఉద్యోగంలో అభివృద్ధి లేక, చేతి కష్టం ఫలించక, నీ పనిలో అనుకున్న ఫలితములు చూడలేక ఎంతో కష్టంలో ఉన్నావా? ఆత్మీయంగా బలహీన స్థితిలో ఉన్నావా? నీకొచ్చేది చాలక ఇంకా అనేకుల వద్ద అప్పు చేసే స్థితిలో ఉన్నావా? నీవు ప్రస్తుతం నీ ఉన్న స్థితిని బట్టి దేవుడు చెప్పే ఈ మాటను నమ్మలేకపోతున్నావా? నిజముగా ఇది జరుగుతుందా అని దేవుని వాగ్దానాన్ని సందేహిస్తున్నావా? లేక ఈ వాగ్దానం నాకు కాదులే అని అనుకుంటున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆశతో ఈ మాటలు వింటున్న నీ కొరకే దేవుడు ఈ సమయాన ఈ వాగ్దానం ఇస్తున్నాడండి. నాకు కాదులే అని కొట్టి పడేయకు, నిర్లక్ష్యంగా ఉండకు. ఈ దినము నుండి నువ్వు దేవునిపై నమ్మకముంచి బ్రతికినట్లయితే నీవు చేసే కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని నీ కొరకు తెరవబోతున్నాడు నీ దేవుడు. నీ కష్టాన్నంతటినీ దీవించబోతున్నాడు. నిన్ను వర్ధిల్ల చెయ్యాలనుకుంటున్నాడు. నీ దీనస్థితిని దేవుడు మార్చాలనుకుంటున్నాడండి. అయితే ఈ ఆశీర్వాదాలను పొందాలంటే నువ్వు దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఆయన నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి బ్రతకాలి. అప్పుడు మాత్రమే నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త దీవెనలన్నిటినీ నీపై కుమ్మరిస్తాడు. భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించుతాడు. ఈ దీవెనలన్నిటినీ నీ మీద కుమ్మరిస్తాడండి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు దేవుని మాట వినకుండా, ఆయనకు లోబడకుండా బ్రతికావేమో. ప్రతిసారి ఆయనను తిరస్కరిస్తూ వచ్చావేమో. నాకు కాదులే ఈ హెచ్చరికలు, నాకు కాదులే ఈ వాగ్దానం అని ప్రతిసారి ఆయన మాటలను కొట్టివేస్తూ వచ్చావా? నిన్నే ఈ దినమున దేవుడు హెచ్చరిస్తున్నాడు. నిన్ను మాత్రమే ఆశీర్వదిస్తానంటున్నాడు. లోబడు, విధేయత చూపు. మరలా నీకు ఇలాంటి సమయం రాదేమో. మరలా దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి రాడేమో. ఇక నీ స్థితి ఎప్పటికీ మారదేమో. హృదయాన్ని కఠినపరుచుకోకు, ప్రార్థించు. నిన్ను నువ్వు ప్రభు పాదాల వద్ద పడవేసుకో. పశ్చాత్తాపంతో దేవుని పాదాల వద్ద సాగిలపడి ఆయనకు మొరపెట్టు. పాప క్షమాపణ అడుగు. నీ స్థితిని మార్చమని దేవునికి మొరపెట్టు. ఆశీర్వదించమని వేడుకో. ఇప్పుడే ఆ దేవునిని బ్రతిమిలాడు. తప్పకుండా ఆ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ స్థితిగతులను మార్చివేస్తాడు. నీవు అనేక జనములకు అప్పిచ్చే స్థితిలో నిన్నుంచుతాడు. కానీ ఎప్పటికీ నువ్వు అప్పు చెయ్యవు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు దయ కలిగి ఉండడం అలవాటు చేసుకో. అనేకులను కనికరించే హృదయాన్ని కలిగి ఉండు. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేసి నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. నువ్వు ఎందరినైతే కనికరిస్తావో నీవు కూడా దేవుని ద్వారా కనికరం పొందుకుంటావు. నీవు ఎందరికైతే సహాయం చేస్తావో దేవుడు నీకు కూడా సహాయాన్ని అందిస్తాడు. నువ్వు ఎందరికైతే అప్పిస్తావో ఆ దేవుడు కూడా నీకు గొప్ప మేలులు, ఉపకారములను అనుగ్రహించి నీ దీన స్థితిని సంపన్న స్థితిగా మార్చుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన చక్కని వాగ్దానమును బట్టి, మంచి శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, ఆకాశం భూమి గతించిన నా మాటలు గతించవని చెప్పిన దేవుడో తండ్రి, అయ్యా నీ బిడ్డల జీవితంలో వాగ్దానాలు సంపూర్ణంగా నెరవేర్చే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవు అని మా విషయమే మీరు పలుకుతూ వస్తున్నారు. నిజమే తండ్రి, ఒకప్పుడు దేవా మేము ఎంతో దీన స్థితిలో, అణగారిన స్థితిలో, తృణీకరించబడిన వారిమిగా, ఎన్నిక లేని వారిమిగా జీవిస్తూ వచ్చాము తండ్రి. అయ్యా, పనిలో అభివృద్ధి లేక, ప్రయత్నాలు సఫలం కాక, అపజయాల గుండా వెళ్తూ వచ్చాము దేవా. ఎంతో దుఃఖం, ఎన్నో అక్కరలు, ఎన్నో బాధలు, శ్రమల చేత కృంగిపోతూ వచ్చాము తండ్రి. అయ్యా, మా స్థితిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మమ్మను హెచ్చించాలని, మమ్మను ఆశీర్వదించాలని, అనేకులకు అప్పిచ్చే స్థితిలో మమ్మను ఉంచాలని కోరిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలకు తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రియులు రాసే ఎగ్జామ్స్ లో తోడయ్యుండండి. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా మీ సహాయాన్ని అందించండి. ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్న బిడ్డలకు మీరే తోడయ్యుండి సహాయం చెయ్యండి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి తండ్రి. ఎందరైతే ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్నారో అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి తండ్రి. ఎందరైతే దేవా శాలరీస్ రాక బాధపడుచున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులతో మీరు మాట్లాడండి. సకాలంలో శాలరీస్ పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరికీ తోడయ్యుండండి తండ్రి. వారి వారి పనులను మీరు సఫలపరచండి దేవా. ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చెయ్యండి. అయ్యా, మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగునట్లుగా సహాయం చెయ్యండి. అలాగే దేవా, ఇంకా మిమ్మను ఎరగని వారిగా ఉంటున్న ప్రతి బిడ్డను మీరు దృష్టించండి తండ్రి. అయ్యా, మీ వైపు ఆకర్షించుకోండి. మిమ్మల్ని సేవించే జనాంగంలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడై ఉండండి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాలను మీరు దీవించండి. స్పెషల్ మీటింగ్స్ జరుగుతుండగా మీరే తోడయ్యుండి దాసుల్ని బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు పరిచర్య చేసే బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి తండ్రి. రకరకాల పరిచర్య నిమిత్తం వెళ్తూ వస్తుండగా తోడై ఉండండి తండ్రి. అయ్యా, ఎంతో నెమ్మది లేని జీవితాన్ని వారు జీవిస్తుండగా, రకరకాల భయాల మధ్య కృంగిపోతుండగా అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్యను బట్టి అలసిపోయిన దేహాలను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంకా ఎందరైతే మీ సేవకు సమర్పించుకోవాలని ఆశ కలిగి ఉంటున్నారో అట్టి వారి ఆశను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవ రకరకాల దేశాలలో, రాష్ట్రాలలో, పట్టణాలలో, జిల్లాలలో, గ్రామాలలో నివసించే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశాన్ని మీరు దీవించండి. శాంతి భద్రతలను అనుగ్రహించండి. అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు ఏదైనప్పటికీ మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, మీకున్న దిగులు ఎలాంటిదో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకలపై లేవలేని స్థితిలో ఉంటున్నారో, అనారోగ్యంతో బాధపడుతున్నారో అట్టి వారికి ఈ వాగ్దానాన్ని వినిపించండి. ప్రియులారా, ఈ మాటలన్నిటిని బట్టి మీరు ఆత్మీయంగా బలపరచబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయుంచి నడిపించును గాక. God bless you.